సో హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ ఎస్ఎం స్పోర్ట్స్ మనం రోజు వీడియోలోని ఇండియన్ కోస్ట్ గార్డ్ గ్రూప్ సి నోటిఫికేషన్కి ఆఫ్లైన్ అప్లికేషన్ అనేది మనం ఎలా చేయాలి సో ఎలా ఫిల్ చేయాలి ఏ పోస్ట్ ద్వారా మనం పోస్ట్ చేయాలి ఎక్కడికి మనం అంటే ఏ అడ్రస్కి మనం పోస్ట్ చేయాలి సో ప్రతిది కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి వీడియో చేయడానికైతే ట్రై చేస్తాను సో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసి క్లారిటీగా అప్లై చేయడానికి అయితే ట్రై చేయండి సో నేను మళ్ళీ చెప్తున్నానండి దీనికి అప్లికేషన్స్ అనేవి నీట్గా అంటే క్లారిటీగా పెట్టడానికి అయితే ట్రై చేయండి ఎందుకంటే మీరు ఆఫ్లైన్ అప్లికేషన్ కాబట్టి కాంపిటీషన్ అనేది తక్కువ ఉంటుంది మీరు ఏ మిస్టేక్ చేసినా సరే రిజెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది సో నేను ప్రతిదీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ట్రై చేస్తాను ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి సో దానికన్నా ముందుగా ఎవరైనా మన ఛానల్ కొత్తగా విజిట్ చేస్తున్నట్టయితే సో ప్లీజ్ గాయస్ మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మీరు ఇలా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం వల్ల మేము ఇంకా ఇంకా మంచి వీడియోస్ మీకోసం అయితే చేయాల్సి అనిపిస్తుంది వీడియోను ఖచ్చితంగా లైక్ అయితే చేయండి సో ఎందుకంటే ఇంత యూస్ఫుల్ కంటెంట్ని నేను మీకు ఇస్తున్నాను సో లైక్ అడగడంలో తప్పలేదు సో ప్లీజ్ గాయస్ ఖచ్చితంగా వీడియో అయితే లైక్ చేయండి సో మనం ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ముందుగా ఇండియన్ కోస్ట్ గార్డ్కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే ఇదేనండి సో నేను అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేయడానికి ముందుగా సో కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వాలనుకుంటున్నాను ఇది మనకు ఇరవై జాన్ రెండు వేల ఇరవై ఆరులో మీరు ఆఫ్లైన్ అప్లికేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది సో ఇది ఆల్ ఓవర్ ఇండియన్ వేకెన్సీ అండి మెయిల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా దీనికి అప్లై అయితే చేసుకోవచ్చు దీనికి ఎలాంటి ఫిజికల్ టెస్ట్ కూడా లేదు కేవలం ఒక రిటర్న్ ఎగ్జామ్ చేసి మీకు జాబ్ అనేది కన్ఫర్మ్ చేయడం అయితే జరుగుతుంది మన ఏపీ అండ్ తెలంగాణ నుంచి ఇద్దరు కూడా దీనికి అప్లై అయితే చేసుకోవచ్చు దీనికి ఏజ్ వచ్చేసి కేవలం పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాలు లోపు ఉంటే చాలు మీరు మీకు ఎలిజిబుల్ అండి మరి ఇందులో మనకు ఏ పోస్టులు ఉన్నాయో ఒకసారి చూసుకున్నట్టయితే ఫిట్టరు ప్యూను స్వీపరు సో ఈ మూడు పోస్టులు అయితే ఉన్నాయండి సో ఫిట్టర్ వచ్చేసి మీరు ఐటీ మీరు దానికి అప్లై అయితే చేసుకోవచ్చు మిగతా రెండింటికి కూడా మీరు టెన్త్ క్వాలిఫై అయితే చాలండి మీరు అప్లై అయితే చేసుకోవచ్చు ఇంకోటి ఏంటంటే ఈ పోస్ట్ అనేది గుర్తుపెట్టుకోండి మీరు తర్వాత అప్లికేషన్ అయితే చేయాల్సి ఉంటుంది కదా సో అప్పుడైతే ఖచ్చితంగా మీరు పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది అక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది సో ఖచ్చితంగా గుర్తు పెట్టుకోండి మీ క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసి ఇండియన్ కోస్ట్ డాట్ జేబోబీ డాట్ ఇన్ అని సెర్చ్ చేసినట్యితే మీకు ఇలా అయితే లింక్స్ అయితే వస్తాయి అనమాట వచ్చిన ఫస్ట్ లింక్ను అయితే ప్రెస్ చేసినట్టయితే మీకు ఇలా హోమ్ పేజ్ అయితే ఓపెన్ అవుతుంది మీకు ఇలా ఓపెన్ అయిన తర్వాత మీరు కొంచెం కిందకి అయితే స్క్రోల్ చేయాల్సి ఉంటుంది సో మీరు అలాగా కొంచెం కిందకి స్క్రోల్ చేసినట్టయితే సో చూడండి ఇక్కడ టెండర్ అండ్ రిక్రూట్మెంట్ అని ఉంది కదా సో మీరు అక్కడైతే క్లిక్ చేయండి సో మీకు ఇలా అయితే చూపిస్తుంది ఇక్కడ మీరు సెకండ్ వన్ ఒకసారి చూడండి గ్రూప్ సి అని ఉంది కదా గ్రూప్ సి సివిలియన్ అని ఉంది కదా సో మీరు అక్కడైతే క్లిక్ చేయాల్సి ఉంటుంది మీరు ఒకవేళ అక్కడ క్లిక్ చేసినట్టయితే మీకు సో ఇలా అయితే ఓపెన్ అవుతుంది కొంచెం కిందకి స్కోల్ చేసి అక్కడ పీడిఎఫ్ అని ఉంది కదా సో అదైతే క్లిక్ చేయండి సో అది క్లిక్ చేసిన తర్వాత సో మనకి ఇలాగ అయితే ఓపెన్ అవుతుంది ఇది నోటిఫికేషన్ యొక్క ఫుల్ డీటెయిల్స్ అనమాట సో ఫుల్ డీటెయిల్స్ ప్లస్ మీరు అలా కిందకి స్క్రోల్ చేసినట్టయితే మీకు అక్కడ అప్లికేషన్కి ఫామ్స్ కూడా అక్కడే ఉంటాయండి మీరు ఇక్కడి నుంచి డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకోవచ్చు లేదా మీరు నెట్ సెంటర్లో కానీ ఎక్కడైనా సరే దీన్ని వాళ్ళకి షేర్ చేసేసి మీకు ఏ పేజెస్ కావాలో మీరు అక్కడ నుంచి అయితే ప్రింట్ అయితే తీసేసుకోవచ్చు సో ఆ ప్రింట్స్ మీద నేను ఎలా చేయాలో సో నేను నెక్స్ట్ అయితే మీకు చూపిస్తాను చూడండి చూడండి ఈ అప్లికేషన్ ప్రాసెస్ అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను సో మిస్టేక్స్ లేకుండా మీరు ఫిల్ చేయడానికి అయితే ట్రై చేయండి మనకి ఇక్కడ చూడండి రైట్ సైడ్లోని మీరు ఫోటో అయితే అందించాల్సి ఉంటుంది సో అది కూడా ఈ రీసెంట్గా దిగిన ఫోటో అండి రీసెంట్గా మీరు ఏదైతే దిగి ఉంటారో ఈ టూ డేస్లోని లేదా ఈ వన్ వీక్లోని సో ఆ ఫోటో అయితే మీరు ఇక్కడ అందించాల్సి ఉంటుంది మీరు ఆ ఫోటో మీద క్రాస్గా సిగ్నేచర్ అనేది చేసినా పర్లేదు చేయకపోయినా పర్లేదు సో ఇక్కడ అయితే చూడండి నేమ్ ఆఫ్ ద పోస్ట్ అనమాట మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేసుకుంటున్నారో పోస్ట్ నేమ్ అనేది మీరు అక్కడైతే మెన్షన్ చేయాల్సి ఉంటుంది నేను ఆల్రెడీ మీకు అయితే చెప్పాను సో ఆ పోస్ట్ దేనికైతే మీరు అప్లై చేయాలనుకుంటున్నారో అది అయితే మీరు అక్కడ క్లియర్గా మెన్షన్ చేయండి సో ఫస్ట్ వన్ చూడండి నేమ్ అనమాట మీ నేమ్ అనేది మీ టెన్త్ మార్క్స్ మేమో మీద మీకు నేమ్ అనేది ఎలా ఉంటుందో సో యాస్ టీజ్గా నేమ్ అనేది మీరు అక్కడైతే మెన్షన్ చేయాల్సి ఉంటుంది సో అలాగే డేట్ ఆఫ్ బర్త్ కూడా మీ టెన్త్ మార్క్ లిస్ట్ మీద ఎలా అయితే డేట్ ఆఫ్ బర్త్ ఉందో సో అది కూడా ఈ కరెక్ట్ ఇంకా మీరు అక్కడైతే మెన్షన్ చేయాల్సి ఉంటుంది థర్డ్ వన్ అయితే ఒకసారి చూడండి మీ ఫాదర్ నేమ్ అనమాట సో అది కూడా మీ ఫాదర్ నేమ్ టెన్త్ మీ మీద ఉంటుంది కదా సో అది కూడా క్లారిటీగా మెన్షన్ చేయడానికి చూడండి సో ఫోర్త్ వన్ అయితే చూడండి పర్మనెంట్ అడ్రస్ అనమాట మీ అడ్రస్ అయితే మీరు అక్కడ ఇవ్వాల్సి ఉంటుంది ఫిఫ్త్ వన్ కూడా కరెంట్ అడ్రస్ అనమాట సో ఇక్కడ మీరు విలేజ్ మండలము స్టేట్ డిస్ట్రిక్ట్ పిన్ కోడ్ సో ప్రతిదీ కూడా క్లియర్గా ఇవ్వడానికి అయితే ట్రై చేయండి దాంతోపాటు మీ ఫోన్ నెంబర్ కూడా మెన్షన్ చేయడానికి అయితే ట్రై చేయండి మరి సిక్స్త్ వన్ ఒకసారి చూడండి మీ ఆధార్ కార్డ్ నెంబర్ అయితే మీరు అక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది మరి సెవెంత్ వన్ వచ్చేసి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనమాట మీరు ఒకవేళ టెన్త్ క్వాలిఫికేషన్ మీద మీరు అప్లై చేసుకోవాలనుకున్నట్టయితే మీరు అక్కడ అక్కడ టెన్త్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే అలాగే మీరు ఇంకా ఎక్కువ అంటే ఇంటర్మీడియట్ కానీ సో వీటి మీద మీరు అప్లై చేసుకున్నట్టయితే సో దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేవి మనము ఈ కింద బాక్స్ లో అయితే ఫిల్ చేయాల్సి ఉంటుంది ముందుగా ఇందులోనే టెన్త్ కి సంబంధించిన డీటెయిల్స్ అయితే మీరు ఇవ్వాల్సి ఉంటుంది మీ టెన్త్ పాసింగ్ ఇయర్ అయితే మీరు ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది సో తర్వాత మీరు మార్క్స్ అనమాట అంటే మీరు మీ మార్క్స్ని డివిజన్ చేసి మీరు అక్కడ ఇవ్వాల్సి ఉంటుంది తర్వాత నేమ్ ఆఫ్ ద యూనివర్సిటీ అని అన్నారు కదా సో అక్కడ మీరు మనకి స్టేట్ అనమాట స్టేట్ బోర్డు అని మీరు అక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది సో దాని వచ్చేసి మీరు ఇంకా ఐటీఐ కానీ సో అలాగే ఇంటర్ కానీ ఇలాగ హైయెస్ట్ క్వాలిఫికేషన్స్ ఏమైనా ఉన్నా సరే మీరు అక్కడైతే మీరు మెన్షన్ చేసుకోవచ్చు సో కింద ఒకసారి చూడండి మీరు ఇక్కడ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అయితే అడిగాడు అనమాట అంటే మీరు ఏదైనా పోస్ట్కి అప్లై చేశారు కదా సో ఆ పోస్ట్కి ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్స్ మీ దగ్గర ఏమైనా ఉన్నట్టయితే మీరు అక్కడైతే మెన్షన్ చేయాల్సి ఉంటుంది అలాగే ఎయిత్ మనం చూడండి జనరల్ మీరు మేల్ అయితే మెయిల్ ఫీమేల్ అయితే ఫీమేల్ అని ఇచ్చేయండి సో ఆ కింద మీరు క్యాటగిరీ అయితే అడిగాడు అనమాట మీరు ఎస్సీ ఎస్టీఆబీసీ ఏంటి అని సో మీ కేటగిరీని అక్కడైతే మీరు మెన్షన్ చేయాల్సి ఉంటుంది టెన్త్ వన్ ఒకసారి చూడండి ఐడెంటిఫికేషన్ మార్క్స్ అనమాట మీ టెన్త్ మార్క్ లిస్ట్ మీద అయితే మెన్షన్ చేసి ఉంటాయండి సో ఆ ట్యాస్ట్ చేసి అలాగే ఇవ్వడానికి అయితే ట్రై చేయండి అంటే పుట్టు మచ్చులు ఉంటాయి కదా సో అన్నమాట సో లెవెన్త్ వన్ అయితే ఒకసారి చూడండి గవర్నమెంట్ ఎంప్లాయ్ అని మీరు అడుగుతున్నాడు అనమాట ఒకవేళ గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినట్టు అయితే ఎస్ఎం పెట్టండి లేదంటే అక్కడ నో అని మెన్షన్ చేశారు లేదా అలాగైనా వదిలేండి ఒకవేళ మీరు గవర్నమెంట్ ఎంప్లాయ్ అని చెప్పేసి ఎస్ఎం అయితే ఆ కిందని ఇచ్చారు కదా అవైతే మీరు ఫిల్ చేయాల్సి ఉంటుందండి ఆ కింద ట్వెల్త్ వన్ మీరు ఒకసారి చూసినట్టయితే మీరు ఏదైతే అప్లికేషన్ ఫిల్ చేస్తున్నారో దీంతోపాటు మనం కొన్ని డాక్యుమెంట్స్ అయితే మనం వాళ్ళకి సెండ్ చేయాల్సి ఉంటుంది సో మీరు అక్కడ మెట్రికులేషన్ అని అయితే అడిగాడు కదా సో ఆ మెట్రికులేషన్ జరాక్స్ ప్లస్ అది ఎప్పుడు ఇష్యూ అయిందనమాట అంటే ఎప్పుడు ఇష్యూ చేశారని చెప్పేసి దాని డేట్ అనేది కూడా మీరు పక్కన అయితే మెన్షన్ చేయాల్సి ఉంటుంది సో అలాగే దాని కింద చూడండి ఇంటర్మీడియట్ మార్క్ లిస్ట్ అని అన్నాడు కదా సో అది కూడా సేమ్ సో దాంతోపాటు ఆ పక్కన మీరు డేట్ అనేది మెన్షన్ చేయాల్సి ఉంటుంది సో ప్రతి డాక్యుమెంట్కి కూడా అది ఎప్పుడు ఇష్యూ అయిందని చెప్పేసి ఆ డేట్ అయితే మీరు మెన్షన్ చేయాల్సి ఉంటుంది సో మీరు ఒకసారి క్లారిటీగా చూడొచ్చు అక్కడ ఏవేవైతే ఇచ్చాడో అవన్నీ కూడా మీరు జెరాక్సెస్ అయితే మీరు వాళ్ళకి ఖచ్చితంగా పంపించాల్సి ఉంటుంది ఇక్కడ ఒకసారి చూడండి ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అయితే అడిగాడు కదా ఒకవేళ మీకు ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఉన్నట్టయితే ఖచ్చితంగా మెన్షన్ చేయండి ఒకవేళ లేనట్టయితే ఒకవేళ వీలైతే చేయించుకోవడానికి ట్రై చేయండి ఎందుకంటే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఉన్నట్టయితే మీ మీద కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే ఉంటుందన్నమాట తీసే అవకాశం అయితే కొంచెం ఎక్కువగా ఉంటుంది సో అందువల్ల ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అయితే ఖచ్చితంగా ఉండేలా చూసుకోండి సో ఆ కింద చూసుకున్నట్టయితే మీరు పాస్పోర్ట్ సైజ్ ఫోటో అయితే ఇవ్వాల్సి ఉంటుంది అనమాట నైన్త్ వన్ రీసెంట్ గా దిగిన పాస్పోర్ట్ సైజ్ ఫోటో కూడా మీరు అయితే పంపించాల్సి ఉంటుంది సో ఆ కింద చూడండి లాస్ట్ వన్ అయితే ఒకసారి చూడండి సో అక్కడ ఒక చిన్న ఎన్వలాప్మెంట్ మీద ఫిఫ్టీ రూపీస్ పోస్టల్ స్టాంప్ అనేది అంటించి అక్కడ టూ అని పెట్టి మన అడ్రస్ అయితే రాసి మీరు పోస్ట్ అయితే చేయాల్సి ఉంటుంది ఆ కింద మనకు థర్టీన్ వన్ ఇమెయిల్ ఐడి అయితే మీరు ఇవ్వాల్సి ఉంటుంది యూజ్ చేస్తున్న ఈమెయిల్ ఐడి అయితే ఇవ్వడానికి ట్రై చేయండి సో ఆ కింద మొబైల్ నెంబర్ యూస్ అంటే మీరు ఇప్పుడు ప్రజెంట్ యూజ్ చేస్తున్న మొబైల్ నెంబర్ అయితే ఇవ్వడానికి అయితే ట్రై చేయండి నెక్స్ట్ వచ్చేసి మనకు డిక్లరేషన్ అని ఉంది కదా సో ఇక్కడ మనకు లెఫ్ట్ హ్యాండ్ తంబ అయితే మీరు అక్కడ ఇవ్వాల్సి ఉంటుంది సో దాని కింద చూడండి ఇక్కడ రైట్ సైడ్ మీరు సిగ్నేచర్ అయితే చేయాల్సి ఉంటుంది సో అక్కడ లెఫ్ట్ సైడ్ మీకు ప్లేస్ అయితే అడిగాడు కదా మీకు డిస్ట్రిక్ట్ కానీ మండలం కానీ ఏదో ఒకటి అయితే అక్కడ మీరు మెన్షన్ చేయాల్సి ఉంటుంది మనకి డేట్ అయితే అడిగాడు కదా మీరు ఏ డేట్ని అయితే మీరు అప్లై చేస్తున్నారో అప్లికేషన్ పెడుతున్నారో సో మీరు ఆ డేట్ అయితే మీరు అక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది ఇక్కడతో మీ అప్లికేషన్ ప్రాసెస్ అనేది అయిపోయినట్టే సో ఇది చాలా ఈజీగా మీరు అప్లై అయితే చేసుకోవచ్చు దీంతోపాటు నేను చెప్పాను కదా డాక్యుమెంట్స్ ఏమీ పట్టుకెళ్ళాలని సో ఆ డాక్యుమెంట్స్ కూడా ఖచ్చితంగా జెరాక్స్లు మాత్రమే పెట్టాలండి నేను మళ్ళీ చెప్తున్నాను మీరు ఒరిజినల్స్ అయితే పెట్టకూడదు జెరాక్స్లు మాత్రమే పెట్టాలి సో పెట్టిన తర్వాత ఇప్పుడు పోస్ట్ అనేది మీరు ఎలా చేయాలి ఏ అడ్రస్కి మీరు పోస్ట్ చేయాలో నేను క్లియర్గా చూపిస్తాను చూడండి చూడండి ఈ అడ్రస్కి అయితే మీరు బై పోస్ట్ ద్వారా పంపించాల్సి ఉంటుంది మీరు పోస్ట్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత సో చిన్న అని వాళ్ళని అడగండి వాళ్ళ పోస్ట్ కార్డ్ అనమాట అది ఇస్తారు సో అది అందులోని మీరు ఇప్పుడు ఫిల్ చేసిన డాక్యుమెంట్స్ కానీ సో మీ అప్లికేషన్ కానీ మొత్తం కూడా పెట్టి అందులో అయితే పెట్టేయండి పెట్టేసిన తర్వాత మీరు టూ అని పెట్టేసి మీ డీటెయిల్స్ అయితే మెన్షన్ చేయాల్సి ఉంటుంది అంటే మీరు విలేజ్ స్టేట్ మండలం ఎక్కడి నుంచి మీ పేరు పిన్ కోడ్ డీటెయిల్స్ సంథింగ్ ప్రతిది కూడా అక్కడ మీరు అయితే మెన్షన్ చేయాల్సి ఉంటుంది సో నేను మళ్ళీ చెప్తున్నాను మీరు ప్రతిది కూడా జెరాక్స్ మాత్రమే మీ డాక్యుమెంట్స్ అన్ని కూడా జెరాక్స్ మాత్రమే పంపించాలి సో దాంతోపాటుగా సో దాని కింద కానీ లేదా బ్యాక్ సైడ్ కానీ మీరు సిగ్నేచర్ అయితే చేయాల్సి ఉంటుంది సిగ్నేచర్ చేసి కిందన డేట్ అయితే మెన్షన్ చేయాల్సి ఉంటుంది ఖచ్చితంగా మీ క్లారిటీ రావడానికి కోసం నేను ఇలా అయితే చూపిస్తున్నాను సో మీరు ఇక్కడ అయితే మీరు ఫిఫ్టీ రూపీస్ పోస్టల్ స్టాంప్ అనేది మీరు అక్కడైతే మెన్షన్ చేయాల్సి ఉంటుంది అంటే అంటించాల్సి ఉంటుంది సో దాంతోపాటుగా మీరు అక్కడ ఆర్డినరీ పోస్ట్ కానీ స్పీడ్ పోస్ట్ కానీ రెండిట్లో ఏదైనా పంపించని మెన్షన్ చేశాడు సో మీరు ఒకవేళ లేట్ అవుతున్నట్టయితే స్పీడ్ పోస్ట్ అయితే మెన్షన్ చేయండి అంటే స్పీడ్ ద్వారా పంపించండి లేదు అంటే ఆర్డినరీ పోస్ట్ అయితే పంపించండి నో ప్రాబ్లం సో అదంతా కూడా మీరు పెద్ద ఎన్లోప్ అనేసి మెయిన్ ఎన్లోప్ అనేసి ఇంకోటి ఉంటుంది వాళ్ళని అడగండి అది కూడా ఇస్తారు సో అందులోని ఇవన్నీ కూడా మరత మీరు అందులో పెట్టేసి ఇక్కడ పైన హెడ్డింగ్ నేను చూపిస్తున్నాను కదా సో ఇది మీకు ఎగ్జాంపుల్గా చూపిస్తున్నానండి సో ఇక్కడ డీటెయిల్స్ అయితే మీరు మెన్షన్ అయితే చేయాల్సిన అవసరం లేదు సో ఇక్కడ అప్లికేషన్ ఫర్ ద పోస్ట్ ఆఫీస్ అని ఉంది కదా అక్కడ అలాగా మీరు హెడ్డింగ్ అనేది పెట్టేసి మీరు ఏ పోస్ట్కి అయితే మీరు అప్లై చేయాలనుకుంటున్నారో ఆ పోస్ట్ అనేది మీరు అక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది సో ఇక్కడ ఫ్రమ్ అడ్రస్ అని పెట్టేసి మళ్ళీ మీ డీటెయిల్స్ అయితే ఫుల్ డీటెయిల్స్ అయితే మీరు అక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది అంటే మీ పేరు మీ ఫాదర్ నేము మీ అడ్రస్ కోడ్ విలేజ్ సో ప్రతిది కూడా మీ మొబైల్ నెంబర్ కూడా మీరు క్లియర్గా ఎంటర్ అయితే చేయండి సో అలాగే మీరు రైట్ సైడ్ వచ్చేసి టూ అని పెట్టేసి ఇక్కడ మేము ఇచ్చాము కదా డీటెయిల్స్ అయితే ఇక్కడ ఇచ్చారు కదా ఎక్కడికి మీరు పోస్ట్ చేయాలని చెప్పేసి సో ఈ డీటెయిల్స్ అయితే మీరు అక్కడ టూ అని పెట్టేసి అక్కడ మీరు మెన్షన్ చేయాల్సి ఉంటుంది సో ఇది నేను మీకు ఎగ్జాంపుల్గా ఇచ్చాను అనమాట మీరు బాగా గుర్తుపెట్టుకోండి మళ్ళీ మీరు ఈ పోస్ట్ ఈ అడ్రస్కి మీరు పంపించినట్లయితే తప్పు అది అయితే కాదు సో నేను ఇక్కడ లెఫ్ట్ సైడ్ క్లియర్గా మెన్షన్ చేశాను అది జస్ట్ మీకు చూపించడానికి అయితే నేను అక్కడ పెట్టాను అనమాట సో థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ గాయస్ సో ప్లీజ్ వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి సో అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లోని సో ఇండియన్ నేవీకి సంబంధించిన జాబ్స్ ఎవరైనా చేయాలనుకుంటే సో వాళ్ళని కూడా ఖచ్చితంగా అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి అంటే అప్లై చేసుకోమని చెప్పండి సో వాళ్ళకి కూడా సజెస్ట్ చేయండి మీ క్వాలిఫికేషన్ ఉన్నట్టయితే ఖచ్చితంగా ఎక్కడ ఏ మిస్టేక్ చెప్పకుండా వీడియోలో చెప్పినట్టుగానే యాజ్ టీజ్గా అలాగే మీరు ఫిల్ చేసి సో మీరు పోస్ట్ చేయడానికైతే ట్రై చేయండి సో వీడియో లాస్ట్ వరకు చూసిన మీ అందరికీ కూడా హార్ట్ఫుల్లీ థ్యాంక్స్